Don Media కు స్వాగతం. ఆశ చూపి నీచపు రాజకీయాలు చేస్తున్న తెదేపా తాటిపర్తి చంద్రశేఖర్. గత నలభై మూడు ఏళ్ల చరిత్ర ఉన్న తెదేపా పార్టీ కేవలం పద్నాలుగు ఏళ్ల కాలంలో వచ్చిన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డికి భయపడి పొత్తులు పెట్టుకుని దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాయని ఆయన విమర్శించారు. ఈ ఒక్క విషయంతోనే టీడీపీకి ప్రజాదరణ లేదనే విషయం స్పష్టంగా అర్థమవుతోందని ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ పేర్కొన్నారు. శుక్రవారం తన పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని మండలాలలో వైకాపా పార్టీ తరపున ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్న పరిస్థితుల దృష్ట్యా తమ నాయకత్వంలోని వ్యక్తుల మధ్యలో సమన్వయం చేసుకునే ప్రయత్నం చేసుకుంటుంటే వారికి డబ్బు మరియు పదవి ఆశ చూపి తెదేపా నీచపు రాజకీయాలకు దిగజారిన తనానికి నిదర్శనం అని ఆయన మండిపడ్డారు. తాను మాత్రం ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అటువంటి నీచపు రాజకీయాలు చేయకుండా నియోజకవర్గంలోని ప్రజలందరి కోసం అభివృద్ధి చేయడం కోసమే తన ప్రయత్నం తప్ప నీచమైన రాజకీయాలను చేయడానికి వ్యక్తిగత దూషణలకు తావే లేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో చేదురు విజయభాస్కర్, సర్పంచ్ అరుణభాయ్, మాజీ ఏఎంసీ చైర్మన్ ఉడుముల శ్రీనివాసరెడ్డి, నర్రెడ్డి వెంకట్రెడ్డి, కొప్పర్తి ఓబుల్ రెడ్డి, ముసలారెడ్డి, ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు రాముల నాయక్, మాకం జాన్ పాల్, వైసీపీ నాయకులు, నియోజకవర్గ పరిశీలకులు వెన్న హనుమాన్ రెడ్డి, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.